తాళ్ళరేవు మండలంలో అన్ని గ్రామ పంచాయతీలలో ఉపాధి హామీ పథకం పనులు నిర్వహణపై గ్రామాల్లో పనులు గుర్తింపునకు గ్రామ సభలు గ్రామ సర్పంచుల అధ్యక్షతన జరిగాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో అన్ని గ్రామ పంచాయతీలలో ఉపాధి హామీ పథకం పనులు నిర్వహణపై గ్రామాల్లో పనుల గుర్తింపునకు గ్రామ సభలు గ్రామ సర్పంచుల అధ్యక్షతన జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటుగా వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు పాల్గొని గ్రామాల్లో ప్రస్తుతం అవసరమైన పనులను గుర్తించారు. ఈ సభల్లో ఉపాధి కూలీలు, ప్రజలు, అధికారులు, ప్రత్యేక అధికారులు పాల్గొన్నారు.
పంచాయతీకి సంబంధించి కొత్త పనులు ఈ ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఉపాధి హామీ ద్వారా చేపట్టగలిగే పనులను మీ ద్వారా ఐడెంటిఫై చేసి మన ఒక తీర్మానం ఇచ్చిన తర్వాత అది ప్రయారిటీ వైజ్ మనం ఈ సంవత్సరం అంతా చేసుకోగలిగే గ్రామ సభ అన్నమాట. ఈ గ్రామ సభకి ఇచ్చేసిన మన సర్పంచ్ శ్రీ వెంటపల్లి నూకరాజు గారికి స్వాగతం పలుకుతున్నాను. ఇంకా ఇక్కడ పెద్దలు మన దడాల బుజ్జిబాబు.
చెరువుగట్టు సెంటర్ అండి, అదొక ట్రైన్ అండి. అలాగే మన చెత్త సంపద తయారీ కేంద్రం నుంచి ఆత్రేయ గోదావరి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం అండి. అలాగే దాట్ల రంగరాజు స్థలం నుంచి మందపాటి నారాయణరాజు గారు ఇంటి ఇంటి వద్ద వరకు, ఇందుకూరు అప్పలరాజు నడుంపల్లి సత్యనారాయణరాజు ఇంటి వద్ద వరకు రంగరాయపురం అండి సీసీ డ్రైన్. అలాగే నూకల ఆదినారాయణ ఇంటి వద్ద నుండి కొత్త రాజారావు గారు రైస్ మిల్ కేశవపురం కాలనీ ఇంటి వద్ద వరకు సీసీ డ్రైన్ నిర్మాణం అండి. అలాగే రచ్చవారిపేట ఏటుకట్టు రచ్చ రాముడి ఇంటి, అలాగే రచ్చవారిపేట రామాలయం వద్ద నుండి విష్ణులయం వరకు సీసీ రోడ్ నిర్మాణం మరియు సీసీ డ్రైన్ నిర్మాణం. అలాగే రచ్చవారిపేట తిరుమాడి కృష్ణ ఇంటి వద్ద నుండి కద్రి సత్యవతి ఇంటి వద్ద వరకు సీసీ రోడ్ అండి. అలాగే గొల్లలపేట ఏటుగట్టు దగ్గర పాంచాలి నిర్మాణం. విత్తనాల ఈశ్వరరావు గారి ఇంటి వద్ద నుండి జల్లి కరుణ ఇంటి వరకు సీసీ రోడ్ నిర్మాణం. కేశవపురం శ్మశాన.